హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని వంకాయ నిల్వ పచ్చడి అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క స్పూన్ వేసుకున్నా చాలు, అన్నం మొత్తం కలిసిపోతుంది. దీంట్లో ఉన్న గుజ్జుతోనే మనం అన్నం మొత్తం తినేయొచ్చండి. పక్కన అప్పడాలు పెట్టుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఇక తిరిగేలేదండి. గెస్ట్లు వచ్చినప్పుడు కొత్తగా రెసిపీస్ ఏదన్నా చేయాలి అంటే ఈ వంకాయ పచ్చడి చేయండి, చాలా బాగుంటుందండి. పచ్చడి కాదు, సారీ, కారం. దీనికోసం నేనైతే పొడుగు వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాను. మన కర్రీకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా అయితే కట్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే కొంచెం లడ్డుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం సన్నగానే కట్ చేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకోవాలి కాబట్టి దీనికోసం సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక పది టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయ ముక్కలను అయితే దాంట్లో వేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వంకాయలు కట్ చేయంగానే ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి, లేదంటే కండ్రొచ్చేస్తాయి. అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అయిపోతాయి, టేస్ట్ మారిపోతుంది. అలా పాడవకుండా వంకాయ ఉండాలి అంటే, చేదు రాకుండా ఉండాలి అంటే వెంటనే ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం స్ట్రైన్ చేసి ఆయిల్లో అయితే వేసి బ్యాచెస్ వైజ్గా అయితే వీటిని వేపుకోవాలన్నమాట. మరీ గలగలలాడేటట్టు వేపుకోని అవసరం లేదండి, కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే తీసేసుకుంటాము. ఈ పచ్చడి అయితే రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే టూ మంత్స్ పాటు అయితే నిల్వ ఉంటుంది. ఇంకా బయట ఉంచుకోవాలి అనుకున్న వాళ్ళకైతే వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఎటన్నా టూర్స్కి వెళ్తున్నప్పుడు చక్కగా ఈ పచ్చడి చేసుకొని తాలింపు పెట్టుకొని డబ్బాలో పెట్టుకొని తీసుకెళ్లారా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, అన్నం మొత్తం కలిసిపోతుందనమాట. ఈ పచ్చడి పక్కన అప్పడాలు పెట్టుకొని తింటే టేస్ట్ అసలు చికెన్కి మించి ఉంటుందండి వంకాయ టేస్ట్ అనేది. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా వేపుకున్నాను. మీకు ఇంకొంచెం డ్రైగా కావాలి అంటే ఇంకొంచెం వేపుకోవచ్చు. నాకైతే గుజ్జుగా ఉండాలని చెప్పి నేనైతే కొంచెం ముందుగానే తీసేస్తున్నాను. ఈ విధంగా ఇంకో బ్యాచ్ కూడా వేసి వంకాయ ముక్కలన్నింటినీ అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, మీకు సరిపడట్లేదు ఇంకో బ్యాచ్ వేసినప్పుడు అనుకున్నప్పుడు ఇంకొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి అంతే. మరీ ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఇదే ప్రాసెస్లోని దొండకాయ కారం కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. గుత్తి దొండకాయ కారము, అదేవిధంగా దొండకాయ కారం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఈ వంకాయ దొండకాయ పచ్చళ్ళు చూస్తున్నారు కదా, ఇలా అన్నిటిని అయితే చక్కగా వేపుకున్నాను. ఉత్తి వంకాయలు తిన్నా కూడా టేస్ట్ ఉందండి. ఇన్ ఇలా వేయించుకున్న తర్వాత ఉత్తిగా తిన్నా కూడా చాలా బాగుంది. దీంట్లో వెల్లుల్లిపాయ కారం వేసి ఇలానే వంకాయని పచ్చి వెల్లుల్లిపాయ కారం వేసి కలుపుకొని తిన్న అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయకున్న గొప్పతనం అదేనండి.
చూస్తున్నారు కదా, ఇలా అన్నిటిని అయితే వేపుకున్నాను. ఇవి కాస్త చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత ఫ్యాన్ కింద కానీ ఎక్కడన్నా కొంచెం గాలి తగిలేటట్టు పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లోనే అన్నీ కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అవి పూర్తిగా వేగేసరికి పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ, అర కేజీకి బాగా తక్కువగా వచ్చాయండి. సో దీనికి కొలత అనేది మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆరు టేబుల్ స్పూన్ల వరకు కూరకారం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్కి డబుల్ క్వాంటిటీలో ఎప్పుడైనా సరే కారం అనేది వేసుకోవాలండి మనం. మీకు గుజ్జు ఎక్కువ కావాలి అంటే ఇంకా కొద్దిగా కారం, ఉప్పు కారాలు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం ఇంతే వేసుకోవాలని లేదు, మీ ఇంట్లో తినే ఘాటును బట్టి మీరైతే కారం వేసుకోండి. చూస్తున్నారు కదా, ఆరు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న స్పూన్ కూడా చూపించాను. ఈ స్పూన్తోని మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్, ఆరు టేబుల్ స్పూన్ల కూరకారం అయితే వేసుకున్నాను. నాకు నా కూరకారం అనేది ఘాటు ఉంది కాబట్టి నాకైతే ఆరు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఆ తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి పచ్చి వెల్లుల్లిపాయ ముద్దనైతే తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక మూడు వెల్లుల్లిపాయలు అయితే దంచుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే వచ్చింది నాకు. ఆ రెండు టేబుల్ స్పూన్ల ముద్దనైతే వేసేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా ఏదన్నా సరిపోలేదు అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు, ఉప్పు కారాలు అనేది మీరు కలుపుకుంటూ టేస్ట్ చూస్తూ ఎలా ఉంది, ఇంకొంచెం పడుతుందా లేదా అనేది ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. చక్కగా చేత్తోని, స్పూన్తో కాకుండా ఇలా చేత్తోని అన్నీ బాగా పట్టేలాగా వంకాయ ముక్కలకి కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చక్కగా కలుపుకోవాలి. ఈ వంకాయ కారం చేస్తుంటే ఇల్లంతా గుమాయించి కొడుతుందండి వాసన. ఎప్పుడైపోతుంది, ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పైగా నాకు వంకాయ అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి వంకాయ అన్నా, వంకాయ కారం అన్నా, ఇలా చేసుకోవటం అన్నా ఎంత ఇష్టమో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మరీ క్రష్ చేయకుండా, మరీ ముక్క అనేది పాడవకుండా సరిపడాగా కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ పసుపు వేయటం అయితే మర్చిపోయాను మీకు చెప్పుకుంటూ. చూస్తున్నారు కదా, కొద్దిగా చిటికెడు పసుపు వేసామా లేదా అన్నట్టు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకంతే అండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కొద్దిగా తాలింపు పెట్టుకొని ఇంకా ముద్ద ముద్దకి ఆస్వాదిస్తూ వంకాయ కారంతో ఎంజాయ్ చేయండి. మీ ఇంట్లో కూడా చేసుకొని ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా ఉంది. నేనైతే లాగిచ్చేస్తాను. మీరు కూడా తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.